మాజీ మంత్రులు రోజా, పేర్ని నాని చేసిన వ్యాఖ్యలపై గుంటూరు జిల్లా జనసేన నేతలు మండిపడ్డారు. గాలికి, ప్రభంజనానికి రోజా తేడా తెలుసుకోవాలని గాదె వెంకటేశ్వరరావు అన్నారు. Y.C.P హయాంలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోచుకున్న వారంతా ఒక్కొక్కరిగా జైలుకెళ్తున్నారని, ఆడుదాం ఆంధ్ర అవినీతిలో రోజా ఆట కట్టించే రోజులు దగ్గరలోనే ఉన్నాయన్నారు. హరిహర వీరమల్లుపై Y.C.P నేతలు తప్పుడు ప్రచారం చేయడం సరికాదని బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
గవర్నమెంట్ పరంగా చేస్తున్నటువంటి ఎంక్వైరీలో ఎక్కడ తప్పులు దొరికితే వాళ్ళందరినీ కూడా పేనలైజ్ చేసేటటువంటి ఒక ప్రక్రియ జరుగుతుంది. వాళ్ళ రోజుకొకటి చొప్పున పోతున్నారు లోపలికి. వాళ్ళ పార్టీలో ఎవరైతే కీలకమైనటువంటి నాయకులు అనుకున్నారో వాళ్ళందరూ కూడా లోపలికి వెళ్ళక తప్పదు, వెళ్ళి తీరుతారు కూడా. రోజా గారు, మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, గాలిలో గెలిచింది పోయినసారి మీరు రెండు వేల పంతొమ్మిదిలో, ఇరవై నాలుగులో జరిగింది గాలి కాదు, అదొక ప్రభంజనం. ఆ గాలికి కొట్టుకుపోయిన బ్యాచ్ మీది, కానీ ప్రజలు మెచ్చి గెలిపించినటువంటి బ్యాచ్ ఇవాళ కూటమిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు. గాలికి ప్రభంజనానికి తేడా తెలుసుకోవాలి. తెలియకుండా మాట్లాడి తింటే ఉంటుంది. నీకేం తెలుసొచ్చు? నీకు గతంలో కూడా మంత్రి చేశావు, నీ ఆటలు చూసాం కదా. తొందరపడద్దు, త్వరలో నీ పాత్ర కూడా వస్తుంది. ఆడుదామాంధ్ర అని చెప్పేసి నువ్వెంత అవినీతి చేసావో నీ ఆటలన్నీ కట్టించే రోజు చాలా త్వరలోనే, విత్ ఇన్ వీక్లోనే నీవు కూడా ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తావు. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి మీరు హెచ్చరిక అనుకుంటారో సూచన అనుకుంటారో, నోరు జారవద్దు దయచేసి.
నటన ద్వారా సంపాదించిన దాంతోనే నేను బ్రతుకుతాను అని ఇప్పటికి కూడా ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నా కూడా ఉన్నటువంటి సినిమాలు పూర్తి చేస్తూ ఉన్నారు. ఎటువంటి సినిమాలు చేస్తూ ఉన్నారు? సమాజానికి పనికొచ్చేటువంటి సందేశం ఇచ్చేటువంటి సినిమాలు చేస్తూ ఉన్నారు. వాటిని కూడా విమర్శిస్తూ విమర్శిస్తూ ఉంటే రోజా రోజా గారిని ఒకటి అడుగుతా ఉన్నాం, ఏ రోజైనా మీరు నటించిన సినిమాలో ఆ సినిమా ఫ్లాప్ అయితే కనీసం ఆ నిర్మాతను పలకరించారా, డిస్ట్రిబ్యూటర్ను పలకరించారా, ఎగ్జిబిటర్ను పలకరించారా? లేదు తర్వాత సినిమాలో మీకు నష్టం పూడ్చే విధంగా మేము ప్రయత్నిస్తామని చెప్పారా? అటువంటి ఏమీ లేకుండా మీ డబ్బులు మీరు తీసుకున్నారు, వెళ్ళిపోయారు. మా నాయకుడు అట్లా కాదు, నిర్మాతగా నష్టం వస్తూ ఉంటే ఆ నష్టంలో భాగం పంచుకుంటా నేను, మీకు నష్టం రానివ్వను, మరలా అవసరం ఇంకో సినిమా చేసి పెడతాను ఊరక, మీరు నష్టపోకూడదని ఆలోచించినటువంటి వ్యక్తి మా నాయకుడు.